నమస్తే, welcome to K T V. వామపక్ష విద్యార్థి సంఘాలతో ఏర్పడిన పరిచయం ఒక వామపక్ష పార్టీకి జిల్లా కార్యదర్శిని చేసింది. బీసీ సామాజిక వర్గానికి చెందిన ఆ నేత రెండవ పర్యాయం సిపిఎం పార్టీ వైఎస్ఆర్ జిల్లా నాయకత్వ బాధ్యతలను చేపట్టారు. మరి ఆయన ఎవరో కాదు, కామ్రేడ్ చంద్రశేఖర్ గారు. ప్రస్తుతం ఆయన మనతో పాటే ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ ఉద్యమ జీవితం ఎలా ఉంది?
నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరులో విద్యార్థి ఉద్యమంలోకి వామపక్ష విద్యార్థి సంఘంలోకి రావడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు విద్యార్థి ఉద్యమంలో జిల్లా స్థాయిలోను, యువజనోద్యమంలో జిల్లా ప్రెసిడెంట్గాను, ట్రేడ్ యూనియన్లో జిల్లా సెక్రటరీగాను, ఆ రకంగా వ్యవసాయ కార్మిక సంఘంలో జిల్లా బాధ్యతల్లోనూ పనిచేస్తూ భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ కడప జిల్లా కార్యదర్శిగా నేను రెండో దఫా ఇప్పుడు ఎన్నిక కావడం జరిగింది. నా ఉద్యమ నేపథ్యంలో ఇరవై రెండు ఉద్యమ కేసుల్లో నేను ఉన్నాను. అలాగే జైలు జీవితానికి సంబంధించి కూడా పద్దెనిమిది రోజులు సెంట్రల్ జైలు చేయడం జరిగింది, భూ పోరాటాల్లో, తప్పుడు కేసుల్లో. అలాగే నేను కడప జిల్లాలో పోరాటాల్లో, తప్పుడు కేసుల్లో పెట్టినటువంటి వాటిల్లో శిక్ష పడినటువంటి జిల్లాలో మొట్టమొదటి వ్యక్తిగా కమ్యూనిస్టు చరిత్రలో నేను నిలబడడం జరిగింది.
సార్, మీ ఊరు, మీరు ఎంతవరకు చదువుకున్నారు? అసలు ఎర్ర జెండాతో మీ సవాసం ఎలా ఏర్పడింది?
నేను మొదట నా బాల్య స్నేహితుడు సుధాకర్ రెడ్డి గారని కమ్యూనిస్టు పార్టీ పుల్లారెడ్డి కుమారుడు, ఆయన నేను ఇద్దరం క్లాస్మేట్స్. అట్లా ఇంటికి వస్తూ పోతూ కమ్యూనిస్ట్ ఉద్యమంతో, కమ్యూనిస్ట్ నాయకులతో పరిచయం ఏర్పడింది. ఆ రకంగా విద్యార్థి ఉద్యమంలోకి రావడం జరిగింది మొదట. ఆ తర్వాత నేను టెన్త్ క్లాస్ నుంచి ఎంఏ బిఎల్ చదివే వరకు కూడా విద్యార్థి ఉద్యమంలో ఉన్నాను. చదువు అయిపోయిన తర్వాత కడప బద్వేలు కోర్టులో కూడా మూడున్నర సంవత్సరం ప్రాక్టీస్ చేయడం జరిగింది లాయర్గా. ఆ తర్వాత పార్టీ పూర్తికాలం కార్యకర్తగా రావడం జరిగింది.
సార్, సిపిఐ నుంచి బయటకి రావడానికి గల కారణం ఏంటి సార్?
సిపిఐలో నిర్మాణాంశాలపైన వైరుధ్యాలు, భిన్నాభిప్రాయాలు వచ్చాయి. దానివల్ల నేను కోర్టుకు ప్రాక్టీస్కు ఒక మూడున్నర సంవత్సరం మధ్యలో వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత సిపిఎం జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు వచ్చి నాతో మాట్లాడడం వల్ల నేను మళ్ళా కమ్యూనిస్ట్ ఉద్యమంలోకి తిరిగి సిపిఎంలోకి చేరడం జరిగింది. రెండు వేల రెండు ఇరవై రెండులో రెండు వేల రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సిపిఎంలోనే కొనసాగుతూ ఉన్నాను.
సార్, సిపిఎం కార్యదర్శిగా మీరు మూడో వ్యక్తి. అంతకుముందు కూడా బద్వేల్ వాసులే ఉన్నారు. దీనికి కారణం ఏంటి సార్?
కడప జిల్లాలో పంతొమ్మిది వందల అరవై నాలుగులో సిపిఐ నుంచి సిపిఎం దేశవ్యాప్తంగా విడిపడిన తర్వాత కడప జిల్లాలో సిపిఎం పార్టీ వ్యక్తులుగా కొంతమంది మాత్రమే ఉన్నారు. పొన్నతోట వెంకటరెడ్డి గారు, అట్లాగే రోషిరెడ్డి గారు, చౌడయ్య గారు, ఇట్లా కొంతమంది వ్యక్తులుగా నిలబడ్డారు. ఈ జిల్లాలో మొత్తం కమ్యూనిస్ట్ ఉద్యమం అంతా కూడా సిపిఐ వైపు వెళ్ళింది.
పంతొమ్మిది వందల ఎనభై మూడులో నారాయణ రెడ్డి గారని బిఎన్ఆర్ నెల్లూరులో విద్యార్థి ఉద్యమంలో పనిచేస్తూ జక్కా వెంకయ్య గారి ఇన్స్పిరేషన్తో కడపలో సిపిఎం ఉద్యమ నిర్మాణానికి వచ్చారు.
ఓకే
ఆయనతో కలిసి ఆయిలయ్య, శ్యామ్ గారు, చౌడప్ప గారు, రోశయ్య వీళ్ళందరూ కూడా మొదటి దశలో పనిచేశారు. ఆయన జిల్లాలో ఆ వ్యక్తులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కన్సాలిడేట్ చేసి ఒక సిపిఎం పార్టీ ఉద్యమ స్వరూపాన్ని కడపలో తీసుకొచ్చారు నారాయణ గారు.
సార్, అలాగే వామపక్ష పార్టీ అనగానే రెడ్డి కమ్మ నాయకత్వంలో నడుస్తోంది అన్న ప్రచారం కూడా ఉంది. కానీ ఇప్పుడు సిపిఎం తెలంగాణ రాష్ట్ర కార్యదర్శిగా ఒక ఎస్సీకి నాయకత్వ బాధ్యతలు ఇవ్వడం దేనికి సంకేతం అనుకోవచ్చు?
భారతదేశంలో మనిషి పేరు కులం అన్నమాట వాస్తవం. రెండోది, మార్క్సిజం అనేటువంటిది ఇది దోపిడీకి వ్యతిరేకంగా అది ఆర్థిక రంగంలో అయినా, సామాజిక రంగంలో అయినా, రాజకీయ రంగంలో అయినా, సాంఘిక రంగంలోనైనా పోరాటం చేసేటువంటి సిద్ధాంతం. అది భారతదేశంలో సామాజిక రుగ్మతలపైన, సామాజిక వివక్షతపైన పోరాడాల, సాంఘిక రంగంలో సమాజాన్ని పీడిస్తున్నటువంటి రుగ్మతలపైన పోరాడాల. ఆ అన్ని వైపులుగా మార్క్సిస్ట్ పార్టీ ఆలోచిస్తుంది. అది ఎస్సీనా, ఎస్టీనా, బీసీనా, మైనార్టీనా, మహిళనా, గిరిజనులా అనేటువంటిది కాదు. ఈ వర్గ పోరాటము అనేటువంటిది సామాజిక పోరాటాలతో మేళవించి పనిచేసేటువంటి సామర్థ్యాన్ని, ఆ రకమైన నైపుణ్యాన్ని పెంచుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా పార్టీకి నాయకత్వం వహిస్తారు. ఆ క్రమంలోనే తెలంగాణలో ఒక దళిత కామ్రేడు రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికవడం జరిగింది తప్ప అది కుల ప్రాతిపదిక కాదు.
సార్, వామపక్షాలు రోజు రోజుకు బలహీనపడుతున్నాయి. అంటే యువజన, విద్యార్థి, కార్మిక సంఘాలలో రిక్రూట్మెంట్ తగ్గడానికి కారణం ఏంటి సార్?
గతంలో విద్యార్థి ఉద్యమం అనేటువంటిది బలంగా ఉండేది. కారణం ఏమిటంటే పెట్టుబడిదారీ వ్యవస్థ పంతొమ్మిది వందల యాభై మూడులో నెహ్రూ ప్రధానమంత్రి అయిన తర్వాత ఆ మిక్స్డ్ ఎకానమీని ఏర్పాటు చేశారు దేశంలో. అది పంతొమ్మిది వందల తొంభై వరకు దాదాపుగా నడిచింది. తొంభై ఒకటి పివి నరసింహారావు వచ్చిన తర్వాత ఈ పెట్టుబడిదారు వ్యవస్థ అనేటువంటిది ఎల్పిజి, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ దా మిళితమయ్యి అది సామ్రాజ్యవాద పెట్టుబడిగా, క్రోనీ క్యాపిటలిస్ట్ పెట్టుబడిగా రూపాంతరం చెందిన తర్వాత దోపిడీ అనేటువంటిది సాధారణ జనానికి కనపడినటువంటి విధంగా దోపిడీ జరుగుతూ ఉంది. దానివల్ల అన్ని రంగాల్లో కూడా పోరాటాలు అనేటువంటివి బలహీనపడతా వచ్చాయి. దానికి మైక్రో లెవెల్లో పరిశీలన జరగాల. అట్లాగే ప్రజలను విడివిడి చేసి పరిపాలించేటువంటి ఒక దోపిడీ వ్యవస్థ తొంభై ఒకటి నుంచి ప్రారంభమైంది. దాన్ని కూడా ప్రజల్లో ఈ బలహీన శక్తులందరినీ ఐక్యం చేసి బలమైన శక్తులపైన పోరాటం చేయటానికి మేము సంసిద్ధం చేయాలో ఆ పనిలోనే ఉన్నాము. బలహీన పడినట్టు కనపడతా ఉంది, కానీ ప్రజలు ఎక్కడికెక్కడ సంఘటితమవుతున్నారు. దానికి వైమానిక దళంలో సమ్మెలు జరిగేటివి కాదు. వైమానిక దళంలో ఇప్పుడు సమ్మెలకు వస్తున్నారు. అట్లాగే బ్యాంకింగ్ రంగంలో ఇంతకుముందు సమ్మెలు జరిగేటివి కాదు, ఇప్పుడు సమ్మెలు జరుగుతూ ఉన్నాయి. అలాగే గతంలో రైల్వే అట్లా ఆర్టీసీ ఇటువంటి వాటిల్లో కూడా పోరాటాలు జరిగేటివి, ఇప్పుడు అక్కడ కొంత పలచన పడ్డాయి. అంటే మేధావర్గంలోనే పెద్ద ఎత్తున ఐక్యత పోరాటాలు పెరుగుతూ ఉన్నాయి. అవి కింది స్థాయికి కూడా మళ్ళా వస్తాయి అనేటువంటిది మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి ఉద్యమాలు అనేటువంటివి, పోరాటాలు అనేటువంటివి ఉంటుంది. అది లేకుండా సమాజం పురోగతి చెందదు, ప్రజాస్వామ్య వ్యవస్థ ప్రబలిల్లదు. కాబట్టి అనివార్యంగా ప్రశ్న పోరాటం అనేటువంటిది సమాజానికి అవసరం. మూడింట ఒక వంతు ప్రతిపక్షం బలంగా ఉంది భారతదేశంలోని. పంతొమ్మిది వందల యాభై మూడులోనే బ్రిటన్లో నెహ్రూ గారు ఇంటర్వ్యూ ఇచ్చాడు. కాబట్టి ఆ రకమైనటువంటి ప్రజా వ్యవస్థ భారతదేశంలో కు ఇప్పుడు బీజేపీ నరేంద్ర మోడీ గవర్నమెంటు కొంత ఆటంకం కలిగిస్తూ ఉన్నాడు. ఆయన నియంతృత్వ ధోరణిలో పోతూ ఉన్నాడు. అట్లాగే లౌకిక రాజ్యాంగాన్ని తుంగలో తెక్కి హిందుత్వ సనాతన ధర్మ లేకపోతే బ్రాహ్మణిజం అనేటువంటిది చొప్పించే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది ప్రజలు మెల్లమెల్లగా తెలుసుకుంటూ ఉన్నారు. అందుకనే మొన్న ఆయనకు వచ్చినటువంటి సీట్లు చూస్తే ఆయన నాలుగు వందల సీట్లు కావాలని అడిగితే మూడు వందల మూడు సీట్ల నుంచి రెండు వందల అరవై నాలుగు సీట్లకు అరవై మూడు సీట్లు తగ్గించి ప్రజలు తీర్పు ఇచ్చారు. ఆయన క్రేజ్ తగ్గుతూ ఉంది. బీజేపీ యొక్క భావాలను ప్రజలు అర్థం చేసుకొని తిప్పికొట్టేటువంటి పరిస్థితి ప్రారంభమైంది.
సార్, మరి కడప జిల్లా సిపిఎంకు సుదీర్ఘకాలంగా పనిచేసినటువంటి బి నారాయణ రెడ్డి ఇప్పుడు సిపిఎంలో ఉన్నారా లేరా?
సిపిఎంలో లేరు అటని చెప్పి ఆయన మనకేం వ్యతిరేక సిపిఎంకి వ్యతిరేకం కాదు. అయితే ఆయన వ్యక్తిగత కారణాల వల్ల, ఆరోగ్య కారణాల వల్ల, అనేక కారణాల వల్ల ఆయన ప్రజా జీవితంలో ఉన్నాడు కానీ సిపిఎంలో లేడు.
అలాగే సిపిఎంలో నారాయణ రెడ్డి, ఆంజనేయులు ఉన్న సందర్భంలో పూర్తి స్థాయి కార్యకర్తలు ఎక్కువగా ఉండేవారు. ఇప్పుడు ఉన్న కొద్ది మందికి కూడా అలవెన్స్లు ఇవ్వలేకపోవడానికి కారణం ఏమనుకోవచ్చు సార్?
మార్క్సిస్ట్ పార్టీ అలవెన్స్లు ఇచ్చే పార్టీ అనేది తప్పది, కరెక్ట్ కాదు. ఎప్పుడూ కూడా మార్క్స్ కమ్యూనిస్టు పార్టీలో వచ్చేటువంటి పూర్తికాలం కార్యకర్తలు డబ్బుల కోసం రారు, అలవెన్సుల కోసం రారు, జీతాల కోసం రారు. సమాజం పట్ల అవగాహనతో, సమాజంలో ఉన్నటువంటి ఈ దోపిడీకి వ్యతిరేకంగా పోరాటాలు అనేటువంటి తపంతో ఆ రకంగా జీవితాన్ని త్యాగం చేసి వచ్చేవాళ్ళే ఉంటారు. ఆ సందర్భంగా ఎవరైనా పేద కుటుంబాలు వచ్చిన వాళ్లకు, వెసులుబాటు లేనటువంటి వాళ్లకు ఏదైనా ఆర్థికంగా పార్టీ కొంత కుటుంబానికి సహాయం చేసింది తప్ప డబ్బుతోనే ఓల్డ్ పూర్తికాలం కార్యకర్త ముడిపెట్టడం అనేటువంటి కరెక్ట్ కాదు. డబ్బుతో సంబంధం లేకుండా జీవితాలను, సమయాన్ని, తమ తెలివితేటలను, తమ మానసిక శారీరక శ్రమను ఇచ్చేటువంటి వాళ్ళు వందల సంఖ్యలో మార్క్సిస్ట్ పార్టీలో ఉన్నారు.
అలాగే నాగరాజుపేట దగ్గర ట్రస్ట్ ఇష్యూలో మీరు, నారాయణ రెడ్డి అలాగే గఫూర్ పదిహేను లక్షల రూపాయలు వసూలు చేశారనే ప్రచారం ఎంతవరకు నిజమంటారు?
అది తప్పు, తప్పుడు ప్రచారము.
ఒకటేమిటంటే అది ఒక ట్రస్టుకు సంబంధించినటువంటి స్థలము. దానిలో గతంలో మొదట కాంగ్రెస్ నాయకుడు, తర్వాత వైసీపీ నాయకుడు దాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేశాడు. ఆ సందర్భంగా ట్రస్ట్ వాళ్ళు సిపిఎం పార్టీ ఆఫీస్కి వచ్చి, మీరు మా స్థ ట్రస్టును, మా స్థలాన్ని కాపాడాలా, మీరు మాకు అండగా నిలబడాలని చెప్పి వాళ్ళే మాకు ఒక అక్కడ ఒక షెడ్ వేపించి సిపిఎం పార్టీ కార్యాలయం ఇక్కడ పెట్టుకుంటే మాకు అండగా ఉంటుంది, ఈ కోట్ల రూపాయలు చేసే ట్రస్ట్ స్థలము దురాక్రమణ జరగకుండా ఉంటుందని చెప్పి వాళ్ళే ఆహ్వానించి మాకు ఆడ ఆశ్రయం కల్పించారు. తర్వాత వాళ్ళలో అనేక మార్పులు వచ్చి వాళ్ళ థ్రెడ్ పోయిన తర్వాత మమ్మల్ని ఖాళీ చేయించాలని ప్రయత్నం చేశారు. మేము కోర్టుకు పోయాము. గవర్నమెంట్ వాల్యుయేషన్ ప్రకారము, మార్కెట్ వాల్యుయేషన్ ప్రకారం మేము కొనుక్కుంటామని చెప్పాము. వాళ్ళు ఇస్తామన్నారు, ఆ తర్వాత ఇవ్వమన్నారు. ఆ రకంగా కోర్టులో వాళ్ళకు అనుకూలంగా తీర్పు వచ్చింది. వచ్చిన తర్వాత మేము ఖాళీ చేసిపోయేటప్పుడు మేము వేసుకున్నటువంటి ప్రజాధనంతో, ప్రజల సొమ్ముతో ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ షెడ్డుకు అయ్యేటువంటి కాస్ట్ ఏదైతే ఉందో పదహైదు లక్షల రూపాయలు అది ఇవ్వడం జరిగింది. ఆ డబ్బులు తీసుకుపోయి ఆర్కే నగర్లో మేము పార్టీ ఆఫీసు నిర్మాణం చేసుకోవడం జరిగింది.
కడప ఆర్కే నగర్లో పాఠశాల కోసం ఆనాడు పార్టీ ట్రస్ట్ పేరుతో స్థలం సేకరించారు సార్. మరి ఇప్పుడు అది సిపిఎం నాయకత్వంలో ఉందా లేక నారాయణ రెడ్డి చేతుల్లో ఉందా?
ట్రస్ట్ అనేటువంటిది సిపిఎం అనేటువంటిది కాదు. కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య అనేటువంటి వ్యక్తి మొదటి పార్లమెంటులో మొదటి ప్రతిపక్ష నాయకుడిగా ఆయన పేరు మీద దేశవ్యాప్తంగా ట్రస్టులు ఏర్పాటు చేసి అవి స్వతంత్రంగా నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు కూడా కడపలో ఆర్కే నగర్లో ఉండేటువంటి సుందరయ్య ట్రస్టులో భాగంగా మోటు హనుమంతరావు స్కూలు ఉంది. అది నష్టాల్లో నడపలేక ఆపడం జరిగింది. ఆ ట్రస్ట్ రూపంలోనే ఉంది. అది ట్రస్ట్దే, అది దాంట్లో ఏ వ్యక్తుల యొక్క ప్రాబల్యం ఏమీ ఉండదు. వ్యక్తులు దాన్ని అభివృద్ధి చేయడానికి ఉపయోగపడి ఉంటారు, దాంట్లో భాగస్వాములు అయి ఉంటారు, అంతే తప్ప వ్యక్తులకి ఎప్పటికీ అది ఉండదు, ట్రస్ట్కే ఉంటుంది.
సిపిఎం రాఘవులు గారు స్వయంగా శంకుస్థాపన చేసిన బద్వేలులో స్థలం అమ్మేశారనే ఆరోపణలు మీ పార్టీ నాయకులపైనే ఉన్నాయి. అందులో మీ పేరు కూడా రావడం వెనుక వాస్తవాలేంటి సార్?
బద్వేల్లో ట్రస్ట్ స్థలం సంబంధించి ఇప్పటికి కూడా ఉంది, దాదాపుగా ఇరవై సెంట్ల వరకు. ఆ ఇరవై సెంట్లలో సగము ఉపాధ్యాయ ఉద్యమానికి ఇవ్వడం జరిగింది, వాళ్ళ ఆఫీస్ నిర్మాణం చేస్తున్నారు. ఇంకా సగము వచ్చేసి ట్రస్ట్ నిర్మాణానికి ప్రయత్నం చేస్తున్నాం. ప్రజాధనంతో, ప్రజల యొక్క సహకారంతో, ప్రజల చందాలతో అది నిర్మాణం జరగాల, ఆ ప్రాసెస్లో జరుగుతూ ఉంది. రెండోది, అక్కడ పార్టీ ఆఫీస్ కూడా ఒకటి ఉంది. ఆ పార్టీ ఆఫీస్ నిర్మాణం కూడా ప్రారంభమవుతుంది కొద్ది కాలంలోనే, అది కూడా నిర్మాణం జరుగుతుంది. ఎక్కడా దుర్వినియోగం అనేటువంటిది జరగలేదు. అయితే ఉన్నటువంటి ఆ ట్రస్ట్ స్థలాన్ని పూర్తిగా మనం కట్టుకోలేని పరిస్థితి వచ్చినప్పుడు ఉపాధ్యాయ ఉద్యమానికి సగం ఇవ్వడం జరిగింది, సగం ట్రస్ట్కు పెట్టుకోవడం జరిగింది.
భూ పోరాటాలు లేకపోవడమే వామపక్షాల బలహీనతకు కారణమంటారా సార్?
అది కరెక్ట్ కాదు. భూ పోరాటాలు అనేటువంటివి గ్రామీణ పేదల యొక్క వర్గ పోరాటంలో భాగంగా జరుగుతాయి. భూ పోరాటాలే మార్క్సిస్టు పార్టీ పోరాటాలు కాదు. ఆర్థిక పోరాటాలు ఉంటాయి, సామాజిక పోరాటాలు ఉంటాయి, రాజకీయ పోరాటాలు ఉంటాయి, ఆర్థిక పోరాటాలు ఉంటాయి, సాంఘిక పోరాటాలు, ఇలా అనేక రూపాలలో మార్క్సిస్ట్ పార్టీ వర్గ పోరాటాలు నడుపుతుంది.
సార్, ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న కూటమి పాలన ఎలా ఉంది?
రాష్ట్రంలో ఎన్డీఏ గవర్నమెంటు అని చెప్పి పదే పదే చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. వాస్తవంగా టీడీపీకి సంపూర్ణ మెజార్టీ ఉంది. ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పాటు చేయాల్సిన అవసరం లేదు. అయితే ఢిల్లీలో నరేంద్ర మోడీ ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది కాబట్టి మాది కూడా ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్తే నిధులు వస్తాయని చెప్పి ఒక వ్యూహాత్మకంగా టీడీపీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నట్టు మనకు అనిపిస్తూ ఉంది.
ఓకే
అది కూడా వాస్తవం కాదని ఇప్పుడు మనకు తెలుస్తాం. ఎందుకంటే మన నిర్మలా సీతారామన్ గారు మూడో దఫా బీజేపీ గవర్నమెంట్లో రెండుసార్లు బడ్జెట్ ప్రవేశపెట్టారు. మొదటి బడ్జెట్లో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అప్పిస్తాము, మీరు వడ్డీ మొదలు కట్టుకొని అని చెప్పారు. కానీ వచ్చే ఒక్క రూపాయి కూడా గ్రాంట్ రూపంలో ఉచితంగా ఇచ్చిన పరిస్థితి లేదు. అట్లాగే విభజన చట్టంలో ఇచ్చినటువంటి హామీలు కూడా ఏవి కేంద్ర ప్రభుత్వం చేసే పరిస్థితి లేదు. అట్లాగే పోలవరం సంబంధించి జాతీయ ప్రాజెక్టుగా కడతామని చెప్పి విభజన చట్టంలో ఉంది, కానీ దానికి సంబంధించి కూడా నిధులు సంపూర్ణంగా ఇచ్చే పరిస్థితి లేదు. కడప ఉక్కు ఫ్యాక్టరీ విభజన చట్టంలో కడతామని ఉంది సేల్ ఆధ్వర్యంలో, అది కూడా కేంద్ర ప్రభుత్వం పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు ఆలోచనలు అనేటువంటివి ఒక భయంతో కూడినటువంటి పద్ధతుల్లో బీజేపీతో సఖ్యతగా ఉన్నట్టు కనపడుతుంది. ఎందుకంటే బీజేపీకి ఉన్న గుణం ఏమిటంటే మిత్రపక్షాలను కూడా చీల్చి, మిత్రపక్షాలను కూడా లోపరుచుకొని, మిత్రపక్షాలను కూడా బెదిరించి అదిరించి లోపరుచుకునేటువంటి పద్ధతులు మనం మహారాష్ట్రలో చూసాం, అంగా అనేక రాష్ట్రాల్లో చూసాం.
సార్, సిపిఎంకు బలమైన నాయకత్వం అందించిన బద్వేలులో ఇప్పుడు సిపిఎం పరిస్థితి సిపిఐ కంటే బలహీనంగా ఉండటానికి కారణం ఏంటి సార్?
అదేమి కాదు, బద్వేల్లో మొదటి నుంచి కూడా సిపిఎం ఉంది, సిపిఐ ఉంది. అయితే కార్యకర్తలు అన్ని వర్గ ధోరణులతో దారి తప్పినప్పుడు, దిద్దుబాటు ఉద్యమంలో భాగంగా క్రమశిక్షణ చర్యలు తీసుకున్నప్పుడు ఒక ఐదు సంవత్సరాలు మూడు సంవత్సరాలు సిపిఐ బలహీనపడుతుంది. లేదంటే సిపిఎంలో అట్లాంటి చర్యలు తీసుకున్నప్పుడు సిపిఎం కొంత బలహీనపడుతుంది. అంత మాత్రాన నాయకులు పోయినంత మాత్రాన కార్యకర్తలు పోరు, కార్యకర్తలు కొంతమంది పోయినంత మాత్రాన పార్టీ సభ్యులు పోరు, పార్టీని అంటిపెట్టుకున్న ప్రజలు పోరు. అయితే నాయకత్వం పోయినప్పుడు కొంతమంది తగ్గిందని, లేదంటే కొంతమంది చేరినప్పుడు పెరిగిందని.
సార్, సిపిఎంను జిల్లాలో బలోపేతం చేయడానికి మీ నాయకత్వంలో ఎలాంటి ఎత్తుగడలు ఉండబోతున్నాయి?
కడప జిల్లాలో ప్రధానంగా ప్రజా సమస్యలపైనే మార్క్సిస్టు పార్టీ కేంద్రీకరించి పనిచేయడం ద్వారా ప్రజలను సమీకరించి ప్రజల్లో ఉన్నటువంటి చురుకైనటువంటి తెలివైనటువంటి వాళ్ళను ఆ రకంగా సిపిఎం పార్టీ బలోపేతానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి ప్రజా సమస్యలు ప్రధానంగా కడప ఉక్కు ఫ్యాక్టరీ అనేటువంటిది కడప జిల్లాకు ఆక్సిజన్ లాంటి దాన్ని ముగ్గురు ముఖ్యమంత్రులు నాలుగు సార్లు శంకుస్థాపన చేసి అది శిలాఫలకాల శంకు ఉక్కు ఫ్యాక్టరీగా మార్చారు. దానిపైన మొదట జమ్మలమడుగు నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు వందల ఎనభై నాలుగు గ్రామాలను ఉక్కు సాధన ఐక్యవేదిక కమిటీలు వేసి ప్రజలను సమీకరించబోతా ఉన్నాం. తద్వారా సిపిఎం పార్టీ ప్రజల్లోకి పోవటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ప్రజా సమస్యలు తీసుకొని ప్రజల వైపు పోవడం ద్వారానే సిపిఎం పార్టీని బలోపేతం చేయబోతా ఉన్నాం.
సార్, నెల్లూరులో జరిగిన సిపిఎం రాష్ట్ర మీటింగ్ విశేషాలు ఏంటి సార్? అంటే పార్టీలో ఎంతవరకు నూతన ఉత్సాహం వచ్చిందంటారు?
ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలు నెల్లూరు కేంద్రంగా ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడు తారీఖుల్లో రెండు మూడు రోజుల పాటు జరిగింది జరిగింది. దాదాపుగా మహాసభల్లో అన్ని ప్రాంతాల, అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజా సంస్థలు ప్రస్తావన తీసుకురావడం జరిగింది. అలాగే అన్ని వర్గాల ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి సమస్యలు కూడా ప్రస్తావన తీసుకురావడం జరిగింది. వాటిపైన రాష్ట్ర కమిటీ సమగ్రమైనటువంటి కొన్ని తీర్మానాలు చేసి ఆ తీర్మానాలు ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలను సమీకరించి ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రజల అజెండా పైన ప్రభుత్వాలు పనిచేయాలనేటువంటిది మేము ఒక పెద్ద భవిష్యత్ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నాం. అయితే పాలకులు ప్రధానంగా పారిశ్రామికవేత్తలు, కార్పొరేట్ కంపెనీలు, అట్లాగే విదేశీ కార్పొరేట్ కంపెనీల పైన అభివృద్ధి అనే మంత్రం చదువుతూ ఉన్నారు. రెండు వేల నలభై ఏడు విజన్ అనేటువంటి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఇదంతా ప్రజలను భ్రమలకు గురి చేయడమే తప్ప మరొకటి కాదు. అభివృద్ధి అనేటువంటిది నూటికి అరవై ఎనిమిది శాతం ప్రజలు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలకు ప్రధానమైనటువంటి వృత్తి వ్యవసాయము, అట్లాగే పాడి పరిశ్రమ, అట్లాగే చిన్న చేతి వృత్తుల పరిశ్రమల నిర్మాణం ద్వారా గ్రామీణ ప్రజలను ఉపాధి కల్పించి అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా పట్టణ ప్రాంతాల్లో దాదాపు ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు శాతం ప్రజలు ఉన్నారు. ప్రజలు పెట్టుకొని ప్రభుత్వాలు ప్రత్యామ్నాయ ప్రణాళికలు తయారు చేసి అభివృద్ధి చేయాలి. వాళ్ళ భ్రమల నుంచి ప్ర మున్సిపాలిటీ అనేటువంటిది బద్వేలు, గోపవరము, అట్లాగే చెన్నంపల్లె, గుంతపల్లె.
దీనిపైన పార్టీ పోరాటాలు ఎలా ఉంటాయి సార్?
మున్సిపాలిటీ అనేటువంటిది బద్వేలు, గోపవరము, అట్లాగే చెన్నంపల్లె, గుంతపల్లె, గుంతపల్లె, అలాగే చెన్నంపల్లె, గుంతపల్లె మున్సిపాలిటీగా మారింది. ఇందులో ఒక బద్వేలు పంచాయతీలోనే రిజిస్టర్ భూములు ఉన్నటువంటి పరిస్థితి. కొంత గోపారం మండలంలో కూడా రిజిస్టర్ స్థలాలు ఉన్నాయి. మిగతా అన్ని చోట్ల కూడా ప్రభుత్వ భూములు నూటికి అరవై ఐదు శాతం పైగా ఉన్నది. అక్కడ ప్రభుత్వ స్థలాల్లో గత డెబ్బై ఏళ్ళుగా ప్రజలు ఇల్లు వేసుకొని అభివృద్ధి చేసుకొని నివాసాలు ఉంటున్నారు. వాళ్ళందరినీ కూడా ప్రత్యేకమైనటువంటి జీవో ద్వారా, చట్టం ద్వారా అవన్నీ కూడా క్రమబద్ధీకరణ చేసి వాళ్లకు సొంత దారులుగా ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరికీ కూడా కనీసం మౌలిక సౌకర్యాలు కల్పించాలని ఒకవైపు పోరాడుతూ ఉన్నాము. మరోవైపు ఈ ప్రభుత్వ స్థలాల్లో దొంగ పట్టాలు, దొంగ సీళ్ళు, దొంగ సంతకాలతో వచ్చి పేదల యొక్క గుడిసెలను, పేదల యొక్క ఇళ్ళు తొలగించి కోర్టుల్లో వివాదాలు చేసి ఇబ్బందులు పెడుతున్నారు ప్రజల్ని. దీనికి పాలకులు సహకరిస్తున్నారు, ప్రభుత్వ ఉన్నతాధికారులు సహకరిస్తున్నారు. వారిపైన కూడా మేము పోరాటం చేస్తూ ఉన్నాం. ఈ కబ్జా కోర్ల పైన పీడీ యాక్టులు పెట్టి వాళ్ళని శిక్షించి కఠినంగా అదుపు చేయాల్సిన అవసరం ఉంది. ఇది అనేక విషయాలు అనేక మంది కలెక్టర్లకు, ఎస్పీలకు, ఆర్డీఓలకు, ఎంఆర్ఓలకు మేము మెమరాండం ద్వారా, ఉద్యమాల ద్వారా, పోరాటాల ద్వారా ప్రయత్నం చేశాము. వాళ్ళకు ఇప్పుడిప్పుడే అర్థమవుతా ఉంది బద్వేల్లో ఈ కబ్జా కోరలను ఎట్లా అదుపు చేయాలనేటువంటిది మేము చేసిన కృషే కారణం అనేది మేము అనుకుంటా ఉన్నాం.
సిపిఎంలో సభ్యత్వం భారీగా తగ్గడానికి పార్టీ నాయకత్వంలో ఉన్న విభేదాలే కారణమని అంటున్నారు, నిజమే అంటారా?
అది తప్పు. అది ఒకటంటే సభ్యత్వం పెరగడము తరగడం అనేటువంటిది రెండు మూడు రకాలుగా జరుగుతుంది. ఒకటేమిటంటే వయసు రీత్యా సీనియర్ కామ్రేడ్స్ కాలాతీతం అయిపోయిన తర్వాత కొంత సభ్యత్వం తగ్గే అవకాశం ఉంది. పేద వర్గాల నుంచి ఎక్కువ మంది మా మార్క్సిస్ట్ పార్టీలో సభ్యులుగా ఉంటారు కాబట్టి వాళ్ళు ఉపాధి కోసం వేరే ప్రాంతాలకు పోయినప్పుడు అట్లా కొంత సభ్యత్వం తగ్గే అవకాశం ఉంది. అంతేగాని నాయకులు పోయినంత మాత్రాన పార్టీ సభ్యత్వం తగ్గదు, కార్యకర్తలు తగ్గరు, ప్రజాపునాది తగ్గదు.
సార్, కడప జిల్లాలో గ్రానైట్, గ్రావెల్ దోపిడీ యథేచ్ఛగా జరుగుతోంది. దీనిపైన సిపిఎం వైఖరి ఏంటి సార్?
ఈరోజు మనము ఆర్టీపీపీ బూడిద వివాదమే ఒక ప్రధానమైనటువంటి తార్కాణం. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు టీడీపీ, సీఎం రమేష్ గారు బీజేపీ, ఇద్దరు కూడా ఎన్డీఏ గవర్నమెంట్లో రాష్ట్రంలో భాగస్వాములు. కానీ వాళ్ళిద్దరూ ఈరోజు పోట్లాడుకునే పరిస్థితి మనం పత్రికల్లో బహిరంగంగా చూస్తూ ఉన్నాము. నిస్సిగ్గుగా వాళ్ళు ఆర్థిక ప్రయోజనాల కోసము రోడ్ల మీదకి ఎక్కిన పరిస్థితి ఉంది. ఇక్కడ టీడీపీనా, బీజేపీనా, లేకపోతే జనసేననా అనేది కాదు, వాళ్ళ ఆర్థిక ప్రయోజనాలే వాళ్ళకు మూలం, ప్రజా ప్రయోజనాలు వాళ్ళకు పట్టవు అనేటువంటిది మనకు తెలుస్తూ ఉంది. అందులో భాగంగానే ఇసుక మాఫియా కానీ, లేదంటే గ్రావెల్ మాఫియా కానీ తటస్థపడతా ఉంటాయి. దాన్ని ప్రజలు అర్థం చేసుకొని వాళ్ళని చీకొట్టి సరైన సమయంలో సరైన పద్ధతుల్లో వాళ్ళకు గుణపాఠం నేర్పిస్తారు.
సార్, కమ్యూనిస్ట్ పార్టీలు చందాల కోసం, దందాల కోసం మాత్రమే అన్నట్లు ఉన్నాయి. మరి ప్రజా సమస్యలపైన పోరాటాలు పూర్తిగా వదిలేశారనే ఆరోపణలు కూడా, విమర్శలు కూడా మాజీ కమ్యూనిస్టుల నుంచి వస్తున్నాయన్నమాట. మరి దీని గురించి మీ స్పందన ఏంటి సార్?
కమ్యూనిస్టు పార్టీలు ప్రపంచంలో ఏ దేశంలో అయినా, భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా, కడప జిల్లాలో ఏ ప్రాంతంలో అయినా ప్రజల నుంచి నిధులు సేకరించి ప్రజల కోసం ఉద్యమాలు నిర్మించడం అనేటువంటిది పార్టీ యొక్క పద్ధతి. మేము దోపిడీదారుల దగ్గర నుంచి, పెట్టుబడిదారుల దగ్గర నుంచి, లేదంటే కబ్జాకోర్ల దగ్గర నుంచి నిధులు తీసుకోము. ఈ మార్క్సిస్ట్ పార్టీ అనేది అది ప్రజల నుంచి నిధులు సేకరించి ప్రజల కోసం ఖర్చు పెట్టేది. కమ్యూనిస్ట్ వ్యతిరేకులు ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉంటారు. దీన్ని ప్రజలు ఎవరు నమ్మరు. ప్రజలకు ఇప్పటికి కూడా కమ్యూనిస్టులు అంటే గౌరవం ఉంది. కాబట్టి ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు ప్రజలే కొడతారు.
ప్రభుత్వ స్థలాల ఆక్రమణలను కాపాడాల్సిన కమ్యూనిస్ట్ లీడర్ మీరు. మరి మీరే మీ సొంత ఊరిలో బర్రెల బండను ఆక్రమించారని దానిని గ్రామస్తులు వ్యతిరేకిస్తున్నారంట, మరి నిజమే అంటారా?
పంతొమ్మిది వందల యాభై నాలుగులో మా తాతగారి పేరుతో పట్టా ప్రభుత్వం ఇవ్వడం జరిగింది.
ఓకే.
మూడు ఎకరాల నలభై రెండు సెంట్లు. ఆ తర్వాత మా తాత తదనంతరం మా అవ్వగారికి, మా అమ్మగారికి, మాకు వంశపారంపర్యంగా భూమి రిజిస్టర్ కావడం జరిగింది. పాస్బుక్లు, టైట్ డీళ్ళు రావడం జరిగింది. అయితే గతంలో డెబ్బై సంవత్సరాల కిందట అది ఊరి బయట ఉండేటువంటి చెముడూరు అనేటువంటి గ్రామము. ఇప్పుడు ఆ చెముడూరు అనే గ్రామం బద్వేలు మున్సిపాలిటీలో కలిసిపోయింది. గతంలో వైసీపీ ఆ ఊళ్ళో ఉండేటువంటి అగ్రవర్ణాలు ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేశారు. ఐదు క్రిమినల్ కేసులు వాళ్ళ పేరు మీద నమోదు చేయడం జరిగింది. ఇప్పుడు కొంతమంది టీడీపీ వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తున్నారు. దానిపైన కూడా టీడీపీ వాళ్ళ పెద్దలందరికీ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు సైలెంట్ అయిపోయినారు. కాబట్టి అది అవ్వ పేరు మీద, మా అమ్మ పేరు మీద, మా పేరు మీద పాస్బుక్లు, టైటిళ్ళు వంశపారంపర్యంగా వస్తూ ఉంది.
ప్రజా సమస్యలపై పోరాటాలు కొనసాగించి సిపిఎం బలోపేతం చేస్తామని, వామపక్షాల ఐక్యతకు కృషి చేస్తూ ప్రజా వ్యతిరేక పాలనపై పోరు కొనసాగుతుందని అన్నారు కామ్రేడ్ చంద్రశేఖర్ గారు. Thank you sir. ఇది కామ్రేడ్ చంద్రశేఖర్ గారితో ముఖాముఖి. చూస్తూనే ఉండండి కేటీవీ.